స్వాగతం వివరాలు రక్షణ అంతరిక్ష రంగంలో రాష్ట్రం భారీగా పెట్టుబడులు ఆకట్టుకునేలా ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ పాలసీ ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు సోమవారం సచివాలయంలో ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ పాలసీ సమీక్షించారు నూతనంగా తీసుకొచ్చే పాలసీ ద్వారా వచ్చే ఐదేళ్లలో యాభై వేల కోట్ల నుంచి ఒక లక్ష కోట్ల పెట్టుబడులు ఆకర్షించాలని అధికారులకు లక్ష్యాన్ని నిర్దేశించారు రక్షణ ఏరోస్పేస్ రంగంలో నూతన సాంకేతికత నవీన ఆవిష్కరణలకు రాష్ట్రం కేంద్రంగా మారేలా ప్రయత్నించాలన్నారు కేసు నిందితుడు సునీల్ యాదవ్ ను కారులో వెంబడించడంపై ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు అవినాష్ రెడ్డి పిఏ లోకేష్ రెడ్డి సోషల్ మీడియా కార్యకర్త పవన్ కుమార్ పై పోలీసులు కేసు నమోదు చేశారు పవన్ కుమార్ పై గతంలోనూ ఓ కేసు నమోదు చేశారు బిఎన్ఎంఎస్ చట్టం మూడు వందల యాభై ఒకటి నూట ఇరవై ఆరు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు మీకోసం కార్యక్రమంలో ప్రజల నుంచి జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా అర్జీలు స్వీకరిస్తున్నారు ఈ కార్యక్రమంలో డిఆర్ఓ ఓబులేషు మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు esi kann Vertraht All right, let's also ici to thean plane. విజయవాడ ఇంద్రకిలాద్రి దుర్గమ్మ అమ్మవారిని ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డి దర్శించుకున్నారు ఈ క్రమంలో ఆలయ ఈవో అధికారులు ఆలయ మర్యాదలతో మంత్రికి ఘన స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు దర్శనానంతరం మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డికి వేద పండితులు వేదాశీర్వచనం చేసి పట్టు వస్త్రాలతో సత్కరించారు శంకవరం మండలం అన్నవరం హరిహర రిసార్ట్స్ లో ప్రతిపాడు మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు మరియు జిల్లా ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు ముందుగా నూతన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది నియోజకవర్గంలో అభినేషన్ పనిచేస్తూ మార్గలు వర్గాలు కూడా ఆన్లైన్ వర్గాలు చేస్తూ తెలుగుదేశం పార్టీ ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి సత్తిరామారావు కుటుంబాన్ని గుర్తించి చైతన్లపై ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారిని కూడా ముఖ్యంగా ఆలోచన మన ఓటమి ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఈ పవన్ కళ్యాణ్ గారు ఉత్సాహం పోసి చంద్రబాబు నాయుడు గారు అనుశితోటి ఈ ఓటమి ప్రభుత్వం ముందుకు పోతూ ఉంటుంది భవిష్యత్తులో ఆ రాష్ట్రంతో ఏ రాష్ట్రం రాష్ట్రంగా ఉదాహరణ ఆలోచనతో విద్యార్థులకి ముందు ఉంటే ఆయన హఠాత్ మరణం తర్వాత నేను నాతో పాటు మీరు అందరూ కూడా ఒక అయోమయ పరిస్థితి ఆ పరిస్థితి నుంచి తేరుకుని మన పెద్దలు ఇచ్చిన అండదండలతో మన నాయకులు ఇచ్చిన భరోసాతో మనందరం కలిసికట్టుగా ఆ రోజు కూటమి ఏర్పడిన తర్వాత కూటమి కార్యకర్తలైతేనే నాయకులైతే ప్రతి ఒక్కరూ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఈ స్థానంలో నిలబెట్టడానికి ఆ రోజు నాతో పాటు కష్టపడ్డాను స్వీకారం చేసిన వాళ్ళతో పెద్దల సహకారంతో వారి అడుగుజాడల్లో మార్కెట్ కమిటీని ఏర్పరచుకుని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అపూర్వ పాదాభివందనాలను తెలియజేసుకుంటున్నాను మన నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి గారు కొనిదల పవన్ కళ్యాణ్ గారు సహకారంతో కూటమి నాయకుల సహకారంతో మరియు దివంగత నేత వరుకుల రాజా గారి ఆశీస్సులతో ఈరోజు మార్కెట్ కమిటీ పాలక స వర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం ఐక్యరాజ్య సమితి ప్రజాస్వామ్య దినోత్సవం పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అందిస్తున్న సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్లను భీమిలి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు అందించారు భీమిల్లి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు ఆదేశానుసారం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచేస్తున్న గంటా నోకరాజు చేతుల మీదుగా విద్యార్థులకు కిట్లను అందించిన అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు రాష్ట్రంలో ఉన్న కూటమి సర్కార్ విద్యా వ్యవస్థ మెరుగుకు విశేష కృషి చేస్తుందన్నారు చక్కగా చదువుకోవాలని ఈరోజు మరి తెలుగుదేశం వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర వర్గంగా ఉన్నటువంటి విద్యా సంఘటన పెట్టాలని మరి లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఉండి ఇదంతా కూడా పాదయాత్రలో కొంటున్నటువంటి బాధలకు అనుకూలంగా పిల్లల్ని ఏ విధంగా తీసుకువ్వాలి స్కూల్స్ ఏ విధంగా నడిపించాలి పిల్లలకి ఏ విధంగా ఆలోచన చేయాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు యోగేశ్వర గారు మోడీ గారి సహకారంతో ఈరోజు పరిపాలన గాడి తప్పని పరిపాలించి గాడిలో పెట్టి అందుకే రీసెంట్గా వన్ ఇయర్ సందర్భంగా పిల్లలందరికీ కూడా రకంతో పాటు స్కూల్ ఫిట్స్ అన్నీ కూడా నాణ్యతతో కూడిన ఇవ్వాలని ఆలోచనతో స్కూల్స్ తెలిసిన వెంటనే మీరు వినిపించిన జరిగింది దాంతో పాటు అదే రోజు నేను తెల్లికి వంద ఎంతమంది పిల్లలు అంతమంది పిల్లలు ఇవ్వాలన్న ఆలోచనతో ఏదైతే పడుకు పొలైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా చదువుకునే విధంగా ఎవరికి కూడా స్కూల్ మారకుండా ప్రభుత్వ పైన చదువుకునే విధంగా ఈరోజు తెలిపా ఈ మధ్యాహ్న భోజన పథకంలో కూడా అనేక మార్పులు తీసుకొస్తున్నారు స్కూల్లో పౌరులు చదివాడంతో పాటు టీచర్స్ కూడా అందరికీ పుట్టిన ఆలోచన కూడా ప్రభుత్వానికి కాబట్టి మరి పదహారు వేల మూడు వందల నలభై ఏడు కోస్టులు టీచర్ కూడా కాకినాడ జిల్లా తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సంస్థాగత కమిటీల నియామక సమావేశంలో పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు వైకాపా నాయకుడు జగన్ నియంతృత్వ పోకడలపై విరుచుకుపడ్డారు పార్టీ బాధ్యతలను భుజాన వేసుకుని సమర్థవంతంగా పనిచేయండి అని తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సంస్థాగత కమిటీలు పిలుపునిచ్చారు జగన్ ది రాక్షస గుణమని అలాంటి వ్యక్తిపై పోరాడేందుకు అస్త్రశస్త్రాలతో ప్రతి కార్యకర్త వీరులు శూరులుగా అవతరించి దుష్ట శిక్షణ అంతం ముందించాలన్నారు చేసేటువంటి యుద్ధం మా వాళ్ళు చెప్పినట్టుగా కానీ అబ్జర్వర్ చెప్పినాడు కానీ ఒక మ్యాక్సిలిస్ట్తో సుమార్తో ఫైట్ చేయబోతున్నాను ఆల్రెడీ ఫైట్ చేసాం జబ్బింది జబ్బిందని ఉండడం ఆ సీట్ పోయేటప్పుడు పెద్ద ఆ సీట్ లేకపోతే ఉండలేదు జగన్మోహన్ రెడ్డి అత్యంత ఏంటంటే దేనికి తెలిస్తాను దేనికైనా సిద్ధపడతాడు సిద్ధపడతాను ఎందుకన్నా వచ్చిందే మ్యాక్సి వాళ్ళ పాత పెద్ద మ్యాక్సిలిస్ ఉంది నిజంగా తాత ఏం చేసావు తిరిగి బహుశా నిజంగా వాడి శత్రువులు ఎవరైనా అనుకుంటే వాళ్ళ తోటలను అందించేసేవారు అండ్ ఆదాయాన్ని లేకుండా చెప్తాడు అనమాట శత్రువు అతను అనుకున్నాడు ఎవరైనా బెగరేట్ అయితే వాళ్ళ ముందైతే నిమ్మతారు కానీ రాష్ట్ర వాళ్ళు కానీ మామతో కానీ ఏ తోట దాని తోట వ్యవసాయం కానీ మొత్తం దోషం చేశారు తండ్రి కొద్దిగా బ్యాండ్ వ్యవసాయం కార్యకర్తలు ఇప్పుడు అంతకంటే బయటకు వెళ్తే కొద్ది ఇరవై మనం ఫైట్ చేస్తారు అంత బయటటువంటి రాష్ట్ర రాక్షసత్వం కలిగినటువంటి రాక్షస గుణాలు కలిగినటువంటి వ్యక్తితో ఫైట్ చేయాలంటే మనం రాక్షస అవ్వకం లేదు అందరూ కూడా రావు లైఫ్ చాలు అయితే రాముడు ఒక నది మనసుతో అట్లా ఒక ధర్మాన్ని కాపాడుకుంటూ వచ్చేటప్పుడు ఆ ధర్మంతో అతను చేస్తారు రాముడు అందుకని దీన్ని కూడా ధర్మం ధర్మం అంటే కొడితే పారిపోతున్నారు కొట్టే లేకపోతే అదిగా చెప్పారు చెప్పబోట ఆ తప్పి మనం అనవసరంగా పట్టుకోవాలి రాకుండా ఉండాలంటే మీరంతా మీరు అవ్వాలి ఊరులు అవ్వాలి అప్పుడే మీరు ఎవరు రావాలి

నలభై సంవత్సరం ఎందుకు ధాన్యాలు వచ్చేటువంటి నాశనం అయిపోవటం అండి నలభై సంవత్సరాలు వచ్చి రైతుకి షుగర్ బీపీ వర్షాలు వచ్చేసి చచ్చిపోతున్నామండి కనీసం ఏ ప్రభుత్వం అయినా రైతుకి డ్రగ్లు పెట్టను సారు నలభై సంవత్సరాలతో కనీసం ఆయన దొంగతుండను బిల్ అయిన మిల్చం తర్వాత తీసుకొని తప్పులు తీసారు మా పరిస్థితులు బాగోలేస్తారో పెద్ద పెట్టేసి వస్తారు బాగా పెట్టేసి వస్తారు నేతలు పట్టించుకోవాలి మోడీ సార్ చంద్రబాబు నాయుడు సార్ పవన్ కళ్యాణ్ సార్ ఏ ప్రభుత్వం

వైసీపీ నేతలు గౌతమ్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి పాల్గొన్నారు కేవలం కలెక్టర్ కార్యాలయం లోపలికి వెళ్లేందుకు యాభై మందిని మాత్రమే పోలీసులు అనుమతించారు అనంతరం కలెక్టరేట్ వద్ద గురజాల నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి సమావేశం నిర్వహించారు ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం తెలిసిందే ఎలక్షన్ వచ్చినప్పుడు ఆపద్దపు హామీలు ఏమన్నాడు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాను ఉద్యోగాలు ఇవ్వకపోతే నిరుద్యోగ బ్రితిస్తాను ఒక్కొక్కటికి మూడు వేలు బాబు నువ్వు ఉద్యోగం ఏట దేవుడికి ఎరుగా ముందు పిల్లల్ని చదివిస్తే కదా వాళ్ళు ఉద్యోగాలు చేయడానికి ప్రయోజకులు అయ్యేది వాళ్ళ జీతాలు గడితే కదా వాళ్ళ ఫీజులు గడితే కదా పాప స్కూల్ అధ్యాపకులకు జీతాలు ఇచ్చేది సంవత్సరం నుంచి నాలుగు నాలుగు ఐదు వేల రూపాయలు బకాయిలు పెట్టి కాలేజీలు అవుతున్నాయి అక్కడ ఉన్న లెక్చరర్లు వదిలేసి పక్క రాష్ట్రాలకు పోతున్నారు జీతాలు రావట్లేదని చివరికి పిల్లల్ని ఏమో డిమాండ్ చేసి టీసీలు ఇవ్వకుండా వాళ్ళేమో డబ్బులు కట్టుకోలేక మూడో సంవత్సరంలో నాలుగో సంవత్సరంలో రెండో సంవత్సరంలో మా ఇంతేరా హాయిగా రాజశేఖర రెడ్డి గారు బతుకున్న జగన్మోహన్ రెడ్డి గారి కొనసాగిన బ్రహ్మాండంగా డిగ్రీలు వచ్చే ఉద్యోగాలకు పోటీ వాళ్ళని నాకు అనుమానం ఉంది ఆయన ఎటు ఒక అబద్ధం చెప్పాడు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇప్పిస్తాను అదే అయ్యేది కాదు సచ్చేది కాదు అందరికీ తెలుసు ఇప్పుడు పచ్చగా అడిగినా చెప్తారు అందుకని ఫీజు రియంబర్స్మెంట్ ఆపేస్తే ఎటు పాపం ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల్లో అగ్రకులంలో డబ్బు లేని వాళ్ళు ఎటు చదువుకోరు ఉద్యోగం అడగరుగా ఇంకా చదవనోడు ఉద్యోగం అడగడు డిగ్రీ రాదు కాబట్టి ఇంకా అసలు ఉద్యోగం అడిగేవాడే లేకపోతే ఇంక ఇరవై లక్షల ఉద్యోగాలు ఏముంది ఏదో మసి పూసి పూసి ఇప్పటికే ఎనిమిది లక్షలు ఇచ్చేసాయంట ఎవరికి ఇచ్చాడో తెలియదు ఉద్యోగం ఇచ్చింది పవన్ కళ్యాణ్ గారికి ఉద్యోగం వచ్చింది డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యాడు నారా లోకేష్ గారు మంత్రి అయ్యాడు ఈ ప్రాంతంలో ఎవరికన్నా వచ్చిందా కనుక్కోమనండి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సచివాలయాల్లో లక్షా నలభై వేల మందికి ఒక్క ఒకే ఒక దెబ్బతో ఉద్యోగాలు ఇచ్చాడు గవర్నమెంట్ ఉద్యోగాలు ఉద్యోగాలు లేవు నెలకిస్తానన్న మూడు వేలు పోయింది అంటే ఈ సంవత్సరం ఇరవై లక్షల డిగ్రీ చదువుకొని ఉద్యోగానికి అర్హత కలిగిన వాళ్ళకి దాదాపు ఏడు వేల రెండు వందల కోట్లు సుమారు అంత బకాయిలు ఉన్నాయి వైఎస్ జగన్ రెండో పర్యటనలో భద్రతని పూర్తిగా కూటమి ప్రభుత్వం గాలి కుదిలేసిందని గుంటూరు జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు అంబటి రాంబాబు అన్నారు ఈ పర్యటన సందర్భంగా ఓ ప్రైవేటు వాహనం ఢీకుని చనిపోయిన సింగయ్య మృతిపై పోలీసులకు బదులుగా ఎల్లో మీడియా విచారణ చేస్తున్నట్లు తప్పుడు వార్తలు వండి వారుస్తోందని అన్నారు వైఎస్ జగన్ పర్యటన విజయవంతం కావడాన్ని జీర్ణించుకోలేక తప్పుడు కేసులు పెడుతున్నారని అలానే దుష్ప్రచారం చేస్తున్నారని అంబటి అన్నారు ఏదో ఒక విధంగా దీన్ని వివాదం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నం చేశారు ఏంటంటే కిరణ్ కుమార్ వెళ్ళి వాళ్ళని పట్టుకొచ్చాడని ఒక ముప్పై నలభై మందిని తీసుకొచ్చే ప్రయత్నం చేశాడని రాంచి దాని మీద సింగయ్య మృతుడి యొక్క భార్యను సంతకం పెట్టమని కూడా పోలీసులు ఒత్తిడి చేశారు అప్పుడు కిరణ్ కుమార్ అక్కడ మా ఇన్ఛార్జ్ కిరణ్ కుమార్ అదేవిధంగా కోటేశ్వరరావు జెడ్పీటీసీ వాళ్ళు అడ్డం తిరిగి వీళ్ళు చెప్పింది మీరు రాసుకోండి అని చెప్తే అప్పుడు గచ్చంతం లేని పరిస్థితుల్లో వీళ్ళు చెప్పింది రాసుకున్నారు తప్ప లేకపోతే ప్రీ ప్లాన్డ్గా రాసుకొచ్చారు ఎందుకైనా రాసుకొచ్చారంటే పైనుంచి మాకు ఆదేశాలు ఉన్నాయి అని చెప్పారు ఆ తర్వాత నేను వెళ్ళాను నేను వెళ్ళి కూడా వాళ్ళకి చెప్పాను మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారో అది వాళ్ళు రాసిన దాన్ని చదువుకొని మీరు సంతకం పెట్టమన్న తర్వాత ఆ చీలి గారి భార్య వారి బంధువులు కూడా చదువుకుని వారు చెప్పిందే రాసి ఇచ్చారు లేకపోతే దానిలోనే ఎవరో ఒకరిని పెట్టాలనేటువంటి కుట్ర అప్పుడే ప్రారంభమైందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఆ తర్వాత నాకు చాలా చిత్రం ఏంటంటే దీన్ని పెద్ద రాజకీయం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ అసలు ఇన్వెస్టిగేషన్ అథారిటీ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ లాగా లేదు ఆంధ్రజ్యోతి ఈనాడు వాళ్లే ఇన్వెస్టిగేషన్ అథారిటీ వాళ్ళే కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు సింగయ్యను బలి తీసుకున్న జగన్ వాహనం నాకు అర్థం కాలేదు ఇది యాక్సిడెంట్ ఆయన చనిపోయిన మాట వాస్తవం పోస్ట్ మార్టం చేశారు యాక్సిడెంట్ జరిగింది ఏ బండి కింద పడ్డాడో అంటే ఎస్పీ గారు చెప్పాడు బలాన బండి కింద పడ్డాడు అని బలాన బండి కొట్టింది అని చెప్పారు మరి బలేంటి ఇంటర్నేషనల్గా చేసేది బలి కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు యువత పోరు చెలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని పిఠాపురం ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ పిలుపునిచ్చారు ఈ కార్యక్రమానికి వైకాపా శ్రేణులు నిరుద్యోగ యువత భారీ ఎత్తున కలెక్టరేట్ కి తరలి వెళ్లారు ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిన సూపర్ సిక్స్ హామీలను పక్కన పెట్టి కాలయాపన చేస్తుందన్నారు పిఠాపురం నుంచి యువతతో బయలుదేరి కాకినాడలో జరిగే భారీ ర్యాలీలో పాల్గొని కలెక్టర్ కి వినతి పత్రం అంద తెలిపారు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీయులు వైఎస్ఆర్ సిపి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి వారు పిలుపు మేరకు తల్లిదండ్రుల తరఫున విద్యార్థుల తరపున నిరుద్యోగ యువకుల తరఫున మరి వారు పిలుపునివ్వడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కలెక్టరేట్ల దగ్గర కూడా ఈ ఈ కూటమి ప్రభుత్వము ఒక సంవత్సరం అయినప్పటికీ కూడా నిరుద్యోగ వృత్తి ఇవ్వలేదు ఇంచుమించుగా సూపర్ సిక్స్ హామీలు చెప్పి మొన్నటి వరకు ఒత్తిడి తెస్తే ఆ తల్లికి వందనం ఒకటి మొదలు పెట్టారు తప్ప మిగతా ఏ కార్యక్రమాలు కూడా యువతికి కాని విద్యార్థులకు కానీ అందించలేదు అందుకోసమే ముఖ్యంగా నిరుద్యోగ యువకులు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వచ్చిన వెంటనే నోటిఫికేషన్స్ ఇస్తామని నిరుద్యోగులందరికీ ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని భర్తీ చేస్తామని చెప్పి చెప్పడం మాత్రమే కాకుండా ఒకవేళ ఉద్యోగులు నిరుద్యోగులు ఉద్యోగులు అయ్యే లోపు ప్రతి ఒక్క నిరుద్యోగికి కూడా మూడు వేల రూపాయలు చొప్పున నెలకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది పన్నెండు నెలలు గడిచిపోయి ముప్పై ఆరు వేలు ప్రతి నిరుద్యోగికి రావాల్సింది కానీ ఇవ్వలేదు అదే విధంగా రెండో సంవత్సరం కూడా మొదలైంది పైగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఆయన ప్రజలకి దగ్గరగా పరిపాలన ఉండాలని పెట్టిన వాలంటీర్స్ ని లక్షలాది మంది వాలంటీర్స్ ని తీసివేయడం జరిగింది అదే విధంగా వివిధ సంస్థల్లో పనిచేస్తున్న యువకులకు కూడా ఉద్యోగ అవకాశాలు లేకుండా చేయటం జరిగింది మరి రేషన్ డిపో ద్వారా దగ్గరగా ప్రజలకు అందించడంతో పాటు నిరుద్యోగులకి ఇరవై వేల పైన ఉద్యోగులందరికీ కూడా అవకాశం కల్పించే ఉన్నదాన్ని కూడా రద్దు చేయటం జరిగింది ఈ విధంగా ఉద్యోగాలు ఇవ్వకపోగా లక్షలాది మందిని మరి వారి జీవితాలని రోడ్డును పడవేయడం జరిగింది కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ సిపి పార్టీ తరపున ఇచ్చిన పిలుపుకి స్పందించి పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సిపి తరఫున మేమందరూ నాయకులు పెద్దలు యువకులు విద్యార్థులు అందరూ కలిసి కలిసి కట్టుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి మామిడి రైతులను ఆదుకునే మనస్తత్వం లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు అంటూ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విమర్శించారు ఈ ప్రభుత్వం ఉన్నంత వరకు రైతులకు ఎలాంటి న్యాయం జరగదని ప్రభుత్వం ఉన్నంత వరకు నాలుగు సంవత్సరాలు రైతులు వేరైన పంటలు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు ఎంపీ మిథున్ రెడ్డి మాట్లాడుతూ రైతులు ఎప్పుడు లేని విధంగా గిట్టుబాటు ధర లేనందువల్ల పంటను నేలపాలు చేస్తున్నారని అన్నారు విధమైన వెయిట్లు కానీ లేకపోతే మేము ఇస్తాము తీసుకోండి అంటే కూడా తీసుకోలేని పరిస్థితుల్లో కానీ రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు దీని గురించి గతంలో కూడా నేను చెప్పాను మీరు ప్రభుత్వం నాలుగు రూపాయలు ఇస్తా మరి ఎనిమిది రూపాయలకు ఇక్కడ ఏదైతే బల్క్ ఇండస్ట్రీస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా కొనుక్కోవాలని చెప్పి కలెక్టర్ గారు ఏదో ఉత్తర్వులు జారీ చేశారు కానీ ఎవరు కూడా అది ఇంప్లిమెంట్ చేయడం లేదు మూడు రూపాయలు నాలుగు రూపాయలు తీసుకున్నా కానీ ఇచ్చేదాన్ని సిద్ధంగా ఉన్నా కూడా మా దగ్గర స్టాక్ ఎక్కువ ఉంది అని చెప్పి చెప్తూ రైతులు వారం రోజులు పది రోజులు కూడా కాసుకోవడే పరిస్థితి ఉంది చాలామంది ఈ కాయలు కూడా కింద పోసి చెల్లిపోయే పరిస్థితులు రైతులకి తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది మరీ ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో అందరూ కూడా మామిడి పైన రైతులందరూ కూడా మామూలుగా ఆధారపడి అత్యే పరిస్థితి ఉంది అదేవిధంగా పాలు పైన కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తాను మిర్చి రైతులు కానీ అట్లా ప్రాన్సు పెంచే రైతులు కానీ ఈరోజు మామూలుగారి రైతులు కానీ ఎప్పుడు కూడా గత ఇరవై సంవత్సరాల్లో కూడా లేని రేట్లు ఈరోజు మూడు మూడున్నర రూపాయి నాలుగు రూపాయలు ఒక కిలో మామిడికాయలు ఈరోజు ఫ్యాక్టరీలు తీసుకుంటున్నాయంటే ఇంత దారుణంగా పరిస్థితి ఎప్పుడు కూడా లేదు ప్రభుత్వం స్పందించి వీళ్ళందరూ కూడా న్యాయం చేయాలని చెప్పడం మేము కోరుతున్నాం అదేవిధంగా ఈ రైతులు ఎన్ని ఫ్రీలు ఇచ్చినా కూడా రైతులు వాళ్ళ జీవనోపాధి దెబ్బతినిందంటే మన పూర్తిగా అందరూ కూడా ప్రజలందరూ కూడా నష్టపోయే పరిస్థితి చేపల నూకరాజు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ముప్పై ఎనిమిదవ వార్డు అధ్యక్షుడిగా నూతనంగా నియమితులైన గురజాపు రవి అభినందన సభ జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాసుపల్లి గణేష్ కుమార్ హాజరై గురజాపు రవిని సత్కరించారు ముందుగా వాసుపల్లికి ఘన స్వాగతం పలికి సెలవు కప్పి సన్మానించారు అనంతరం వాసుపల్లి గణేష్ కుమార్ చేతుల మీదుగా పేదలకు నిత్యావసర సరుకులు చీరలు పంపిణీ చేశారు విశ్వబ్రాహ్మణులో ఒక మంచి పేరుండే వ్యక్తి అతన్ని అందరూ కూడా అడ్మైర్ చేస్తారన్నమాట పార్టీకి అతీతంగా గుర్జా ఏమో సేవలు అందిస్తూనే ఉంటారు ఇప్పుడు కూడా ఎక్కడ కష్టం ఉందంటే అక్కడికి వెళ్తారు ప్రతి ఒక్కరిని కూడా సరి సమానంగా చూసే వ్యక్తి అన్నమాట అతని దగ్గర డబ్బు లేదు కానీ పెద్ద మనసు ఉందన్నమాట అందరినీ గుండెలు కత్తుకునేలాగా సేవ అనేది అందరికీ రాదు ఆ సేవ చేసే తత్వం కేవలం దేవుని పుత్రులుగా ఉంటుంది ఆ విశ్వగ్రాహ్మంలోని అటువంటి నాయకుడు శ్రీ గుర్జాపురవి తప్పకుండా ఈ వార్డు ఏదైతే ఇందాక చనిపో చెప్పారో ఒక కన్ను విశ్వబ్రాహ్మలు అయితే ఇంకొక కన్ను ఏమో మత్స్య కాదు మరి మత్స్యకారులు అందుకనే జనరల్ సెక్రటరీగా యూత్ గా చేపల నోకరాజు గారిని పెట్టుకోవడం జరిగింది అలాగే నేను కూడా ఈ వార్డుకి పక్కనే కదా నేను పుట్టింది వీధిలోని వీధులని వీధి పక్కన అంటే అంబుసరంగు వీధి అదే మా కాటి వీధి అంటాం కాటి వీధులని పుట్టాం ఈ వీధుల్లోనే తిరిగాను ఈ వీధిలో ఉండే వాళ్ళు అందరూ ఈ వైసెస్ అందరూ నా ఫ్రెండ్స్ టీవీలు ఆ రోజుల్లో మా దగ్గర నంద్యాలలో యువత పోరు భారీ సక్సెస్ అయింది ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ యువజన విభాగం విద్యార్థి విభాగం భారీగా తరలి వచ్చారు యువతకు ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు అనంతరం కలెక్టర్ కార్యాలయంలో డిఆర్ఓకు వినతి ఇచ్చారు ఆధారంగా గంటల వ్యవధిలో హత్య కేసులు అరెస్టు చేశారు జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్ కు క్రిస్టియన్ పేటకు చెందిన అభిమల్ల మణి అనే మహిళ పోలీస్ స్టేషన్ కు వచ్చి తన కుమారుడు వెంకయ్య జగ్గయ్యపేట కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్న అంబేద్కర్ విక్రమం దగ్గర చనిపోయి ఉన్నారని తెలిసిన వారు చెప్పగా వెళ్లి చూడగా వెంకయ్య తలకు బలమైన గాయంతో రక్తపు మడుగులో పడి చనిపోయి ఉన్నాడని పక్కన ఒక రాయి పడి ఉందని సదరు సంఘటనపై విచారించి నిందితుడిని అరెస్టు చేసి న్యాయం చేయాలని కోరుతున్నారు ఆధునిక పరిజ్ఞానంతో కూడిన సాంకేతిక పరికరాలను ఉపయోగించి లేటెస్ట్ వెర్షన్ ఫోర్ మెగాపిక్సెల్ ఫీఫ్యన్ మెగా సినిమాను పెట్టడం జరిగింది దానివలన ఈరోజు ఏ బైక్ యాక్సిడెంట్ జరిగినా ఆ బుద్ధిని ఎవరు నిజంగా యాక్సిడెంట్ జరిగిందా లేదా అని తెలుసుకోవడానికి అదేవిధంగా ఏదైనా దొంగతనం జరిగిందా దొంగతనం జరిగినటువంటి మారకు ఎవరు అది ఏ విధంగా జరిగేవాళ్ళు అనే విషయాలు ఏదైనా స్నాచింగ్ జరిగింది ఎవరొచ్చి ఈ విధంగా స్నాచింగ్ చేస్తారని రీసెంట్గా రిపోర్ట్ అయినటువంటి కాల్ మిస్సింగ్ ఉమెన్ మిస్సింగ్ కేసెస్లో వాళ్ళు వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు ఎవరితో అనే విషయాలు చాలా తొందరలో అతి తొందరలో గంటల వ్యాధుల్లో ఈ యాక్సిడెంట్ కేసులు కానీ దొంగతనం కేసులు కానీ స్నాచింగ్ కేసులు కానీ మిస్సింగ్ కేసులు కానీ చేయడం జరిగింది గతంలో ఇటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేకపోవడం వలన ఉన్నప్పటికీ వాటిని అమల్లో తీసుకురాకపోవడం వలన చాలా ఇబ్బందులకు గురై చాలా ఆలస్యంగా వీటిని కనుగొనడం జరిగేది కానీ ఇప్పుడున్న పరిజ్ఞానంతో లేటెస్ట్ ఎక్విప్మెంట్తో సీసీ కెమెరాలు మనం ఏర్పాటు చేసుకోవడం వల్ల ఏదైనా జరిగితే దానిలో ఇవి నిఘడుకృతమై ఉండటం వల్ల మనం వెంటనే చేయించడం జరుగుతుంది ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరం పంచాయతీ పరిధిలో ఫాతిమాపురం వ్యవసాయం మార్కెట్ యార్డ్ పోస్ట్ దాటిన తర్వాత కూతవేటు దూరాన నూజివేడు రోడ్డులో కోళ్ల వ్యర్థాలు వేయటం వల్ల రోడ్డంతా దుర్వాసన వస్తుందని అటుగా ప్రయాణించలేకపోతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇంత జరుగుతున్న అధికారులు పట్టించుకోకపోవడం ప్రశ్నకంగా మారిందని ఇప్పటికైనా అధికారులు స్పందించి దీనిపై తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు జిల్లా నర్సీపట్నం నుంచి వైజాగ్ నాన్ స్టాప్ సూపర్ లగ్జరీ బస్సుకు ప్రమాదం జరిగింది కసింకోట మండలం బయ్యవరం సమీపంలో ఆగి ఉన్న లారీని ఆర్టీసీ బస్సు ఢీకొంది పలువురు ప్రయాణికులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు ఈ సమాప్తం నమస్కారం